Neti prapancham. కొన్నిసార్లు కొన్ని సంఘటనలు చూస్తుంటే మానవత్వం మంట కలిసిపోయిందా అన్నట్టు కనిపిస్తుంది. లేకపోతే మనం ఇంకా ఆటవిక రాజ్యంలోటే బ్రతుకుతున్నామా అన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కనీసం మనిషి బ్రతుకున్న మనుషులకి విలువ లేకపోయినా చనిపోయిన ఈ శరీరాలకైనా విలువ ఉండాలనేది నా తాపత్రయం. కొంతమంది యాక్సిడెంట్లో చనిపోతుంటారు, కొంతమంది సూసైడ్ చేసుకుని చనిపోతుంటారు. వారికి హాస్పిటల్ పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీని ఆ కుటుంబ సభ్యులకు అప్పగించేటప్పుడు అంబులెన్స్లో పంపిస్తే ఆ డెడ్ బాడీలకి కొంత కొంత ఎంతో కొంత గౌరవం దక్కుతుంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, అంబులెన్స్ పక్కన ప్రక్కన పెట్టి ఏదో ట్రాక్టర్ పైన లేకపోతే ఏదో చెత్త ఏరే వెహికల్స్ పైన పంపిస్తుంటే ఆ శరీరాలకి కనీసం విలువ అనేది లేకుండా పోతుంది. ఒక ప్రక్క తన కుటుంబ సభ్యులు మరణించారని ఆ కుటుంబ సభ్యులు శోక సముద్రంలో ఉంటే పోస్ట్ మార్టం నుండి ఆ ఇంటికి చేరే మృతదేహాలు ఇలాంటి వెహికల్స్ వెళ్తే వాళ్ళు ఇంకా మానసికంగా కృంగిపోతున్నారు. కళాశాలలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకున్న డెడ్ బాడీని ట్రాక్టర్ మీద పంపించాడు. ఇప్పుడు ఈ డెడ్ బాడీని ఎలాంటి వెహికల్స్ మీద పంపించారు? కనీసం అంబులెన్స్లో పంపించుంటే ఆ కుటుంబ సభ్యులకి ఎంతో కొంత మనశ్శాంతి ఉంది. బ్రతుకున్న మన శరీరాలకి విలువ లేకపోయినా మనం చనిపోయిన తర్వాత ఈ శరీరాలకి కనీసం విలువ ఉంటే ఆ కుటుంబ సభ్యులకి మనసు ప్రశాంతతగా ఉంటుంది. ప్రభుత్వం కేటాయించిన కొన్ని అంబులెన్స్ హాస్పిటల్ హాస్పిటల్ పరిసరాల్లో ఉండవలసిన అంబులెన్స్ ఏమవుతున్నాయి? పోస్ట్ మార్టం అయిన తర్వాత ఆ డెడ్ బాడీని అంబులెన్స్లో పంపించడం గౌరవం. ఇకనైనా మన ప్రభుత్వాలు హాస్పిటల్ వారికి ఒక ఆదేశాలు జారీ చేసి ఏ డెడ్ బాడీని కూడా ఇలాంటి వెహికల్స్లో పంపించకుండా గౌరవంగా అంబులెన్స్లో పంపించాలని ఆదేశాలు జారీ చేస్తారు.